హరే కృష్ణ. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి బొబ్బరి పునుకులు అండి. ఎవరైనా చుట్టాలు వచ్చినా కూడా అప్పటికప్పుడు వేయొచ్చండి. హాఫ్ అన్ అవర్లో నానిపోతుంది బొబ్బరి పప్పు అయితే. చాలా ఈజీగా గోరువేడి నీళ్ళు పోస్తే అప్పటికప్పుడైనా చేసుకోవచ్చండి. మార్నింగ్ టిఫిన్కైనా చేసుకోవచ్చు. బొబ్బరి పప్పు గంట సేపు నానబెట్టిన తర్వాత సరిపోద్దండి. నానబెట్టిన తర్వాత దాన్ని రుబ్బురోట్లో రుబ్బానండి, బాగుంటాయి అనేసి. మిక్సీలో అయితే కట్టి వస్తాయండి. రుబ్బురోట్లో రుబ్బేసి పిండిలోని కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసానండి. పప్పులో అయితేనే ముందర పచ్చిమిర్చి, అల్లం వేసి రుబ్బేసుకున్నానండి, టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుంది అనేసి. తర్వాత పిండి రుబ్బిన తర్వాత అందులో జీలకర్ర, సాల్టు, తర్వాత కొత్తిమీర, కరివేపాకు వేసి కలిపానండి. కలిపేసి పునుకులో వేసేసానండి. చాలా బాగుంటాయండి. అల్లం పచ్చడి అయితే మాకు ఇంట్లో ఆల్రెడీ రెడీగా ఉందని చట్నీ చేయలేదు. అల్లం పచ్చడి కాంబినేషన్ అంటే పునుకులకి చాలా బాగుంటుందండి. పల్లీ చట్నీ కంటే కూడా అల్లం పచ్చడి కాంబినేషన్ సూపర్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. సింపుల్ అండ్ ఈజీ రెసిపీ, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి. ఎక్కువ టైం కూడా పట్టదు. టిఫిన్ ఏమైనా లేనప్పుడు కూడా మనం తొందరగా నానబెట్టుకుంటే అండి ఒక అరగంటలో గంటలో నానిపోతాయి, వెంటనే చేసేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి. ఎక్కువ నానినా కూడా నూనె పీలు చేస్తాయండి. అప్పటికప్పుడు నానబెట్టుకున్నవి బాగుంటాయండి. మనం గట్టిగా రుబ్బుకుంటే అండి పిండి అసలు నూనె పీల్చండి అసలు. లేదా పొద్దున్నే మార్నింగ్ నూనెతోటి పిండి వంటలు అంటే తినరు కదండి, మగవాళ్ళు ఇష్టపడరు కదా. వెంటనే నానబెట్టుకున్న వెంటనే కొంచెం గట్టిగా రుబ్బుకుని వాటర్ వేయకుండా అలా వేసేసుకుంటే అండి మనకి సోడాలు అయితే అసలు వేయకూడదు. మీరు పొరపాటు కూడా సోడా వేయకుండా వేసారంటే నూనెలాగేస్తాయి. వేయకుండా చేసుకుంటే అది గుల్లగానే ఉంటాయండి. బొబ్బరి పప్పు కదండి, చాలా గుల్లగా ఉంటాయి, చాలా టేస్ట్గా కూడా చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. Please like, share, subscribe. Hare Krishna.